Welcome to RL13 News. మహావిశాఖ నగరపాలక సంస్థలో ప్రస్తుతం ఉన్న పాలక పక్షాన్ని మార్చాలని ప్రజలు బలంగా కోరుకుంటున్నారని జనసేన ఎమ్మెల్సీ ప్రభుత్వ విప్ పిడుగు హరిప్రసాద్ అన్నారు. పాతగాజువాక తెదేపా కార్యాలయంలో రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావుని కలిసిన అనంతరం పల్లాతో కలిసి ఆయన కాసేపు మీడియాతో ముచ్చటించారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం పాలన సాగిస్తున్న నేపథ్యంలో పట్టణాలు అనేవి అభివృద్ధి దిశగా రాణించాలంటే అక్కడ అధికార పార్టీ పాలన సాగించాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. గ్రేటర్ విశాఖ మేయర్ పీఠం సాధ్యనే లక్ష్యంగా అడుగులు వేస్తున్నామన్నారు. పల్లా మాట్లాడుతూ కూటమితో ప్రయాణం చేయాలనే ఉద్దేశంతో వైసీపీలోని కార్పొరేటర్లు ముందుకు వస్తున్నారని, తామెవరిపైనా ఒత్తిడి తేవడం లేదన్నారు. గత 5 ఏళ్లలో విశాఖ నగరాన్ని నిర్లక్ష్యంగా వదిలేశారని ఆరోపించారు.
మరి ఈరోజు మా ఆఫీస్కి జనసేన ఎమ్మెల్సీ గారు అయినటువంటి మా అలాగే టిడిపి జనసేన కోఆర్డినేషన్ టీంలో ఉన్నటువంటి వాళ్ళు మేమంతా కూడా ఈరోజు హరిప్రసాద్ గారు రావడం మాకు చాలా ఆనందంగా ఉంది. వారికి గాజువాక ప్రాంతంలో వాళ్ళు ఫ్రెండ్స్ ఒక షాప్, ఒక డెంటల్ క్లినిక్ ఓపెన్ చేస్తుంటే దానికి ప్రారంభించడం రావడం జరిగింది. ఆ సందర్భంగా వారిని మేము ఇన్వైట్ చేస్తే ఇక్కడ రావడం జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాను. వారితో చాలా మృదు స్వభావి, ఆయనతో మాట్లాడినంతసేపు కూడా మాట్లాడాలనిపిస్తుంది ఇప్పుడు కూడా. సో వారికి ఈ సందర్భంగా నేను వచ్చినందుకు మనస్ఫూర్తిగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఇంకా జీవీఎంసీ ఎలక్షన్ సంబంధించి మేము ఎవరిని కొట్టలే.
ప్రభుత్వాలు మారంగానే లోకల్ బాడీస్లో కూడా పాలక పార్టీలు పాలక పక్షాలు మారుతూ ఉంటాయి. అందులో భాగంగా ఇక్కడ పాలక పక్షాన్ని మార్చాలని ప్రజలు బలంగా కోరుకుంటున్నారు. అదేవిధంగా గతంలో పాలకపక్షంగా అయితే వైఎస్ఆర్సీపీలో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూటమి వైపు చూస్తున్నారు. పాలన మంచి పరిపాలన కూటమి ప్రభుత్వం అందిస్తుందన్న ఉద్దేశంతో రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి లోకల్ బాడీస్లో కూడా అదే పక్షాలు అధికారంలో ఉంటే అభివృద్ధి మరింత వేగంగా జరుగుతుందన్న ఉద్దేశంతో ఇటువైపు మొగ్గు చూపుతున్నారు. మేము కూడా ప్రజల అభిష్టానికి అనుగుణంగా ముందుకెళ్తున్నాం. కార్పొరేటర్లు టచ్లో ఉన్నారు. తప్పకుండా కూటమి పాలకపక్షం కార్పొరేషన్లో ఏర్పాటు అవుతుంది. ఆవిర్భావ సభ మీ అందరికీ తెలిసిందే, గ్రాండ్ సక్సెస్. అనుకున్న దానికంటే ఎక్కువ మంది ప్రజలు వచ్చి ఆ సభని ఆశీర్వదించారు.
జనసేనకి ప్రతి ఏటా పద్ధతులు మారకుండా ఒకే రకమైన పద్ధతి అవలంబిస్తూ ఉంటుంది. ఇప్పుడు ప్రస్తుతం కూటమిలో భాగస్వామిగా ఉన్నాం కాబట్టి ముందు పరిపాలన మీద కాన్సన్ట్రేషన్ చేస్తున్నాము. చంద్రబాబు గారి నాయకత్వంలో ముందుకు వెళ్తున్నాము. ప్రజలకి ఏదైతే వాగ్దానాలు చేశామో ఆ వాగ్దానాలన్నీ నెరవేర్చే విధంగా ప్రజెంట్ కృషి జరుగుతుంది. ఆ తర్వాత పార్టీ అంతర్గతంగా మార్పులు చేర్పులు చేస్తాం.
నామినేటెడ్ పదవి.
నాకు తెలుగుదేశం బీజేపీతో ఒక అవగాహన, సంపూర్ణమైన అవగాహన ఉంది. ఎప్పటికప్పుడు నాయకులంతా కూర్చొని మాట్లాడుతున్నారు. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ప్రతి సందర్భంలోనూ మాట్లాడుకొని ఏ పొరపాచాలు లేకుండా సజావుగా సాగే విధంగా పదవులన్నీ పంపకం జరుగుతున్నాయి.